Telangana Times న్యూస్కి స్వాగతం. కలకత్తాలో జూనియర్ వైద్యురాలిపైన అత్యాచారం, హత్య ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తూనే ఉంది. ఈ సందర్భంగా నిందితుడికి సంబంధించినటువంటి తాజాగా బయటపడుతున్న విషయాలు అనేక ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. నిందితుడు సంజయ్ రాయ్ బాధితురాలిపై అత్యాచారానికి ముందు కలకత్తాలో రెండు రెడ్ లైట్ ఏరియాలకు వెళ్ళినట్లుగా పోలీసుల విచారణలో బయటపడింది. ఘటన జరిగిన 8వ తేదీ రాత్రిపూట అప్పటికే మద్యం తాగి ఉన్న సంజయ్ రాయ్ ఆసుపత్రికి చెందిన మరో సివిక్ వాలంటీర్తో కలిసి రెడ్ లైట్ ఏరియాలకు వెళ్ళినట్లుగా పోలీస్ వర్గాలు తెలిపాయి. వీరిద్దరు కలిసి టూ వీలర్ను అద్దెకు తీసుకుని మొదట సోనాగచ్చికి అర్ధరాత్రి సమయంలో వెళ్ళినట్లుగా పోలీసులు గుర్తించారు. అక్కడ రాయ్ బయట ఉండగా అతని మిత్రుడు లోపలికి వెళ్ళాడు. అనంతరం రాత్రి 2 గంటల సమయంలో దక్షిణ కలకత్తాలో మరో వ్యభిచార గృహానికి కూడా వీరు వెళ్లారు. ఆ సమయంలో రోడ్డుపై వెళ్తున్న ఓ మహిళకు రాయ్ వేధింపులను గురి చేసినట్లు కూడా తెలుస్తుంది. మద్యం మత్తులో ఉన్న రాయ్ ఆమె నగ్న చిత్రాలు కావాలని అడిగినట్లు చెప్పారు. ఉదయం 3 గంటల 50 నిమిషాలకు రాయ్ RG Kar ఆసుపత్రికి చేరుకుని మొదట ఆపరేషన్ థియేటర్ డోర్ను పగలగొట్టాడు. ఆ తర్వాత 4 గంటల 3 నిమిషాల సమయంలో ఎమర్జెన్సీ విభాగంలోకి వెళ్ళాడు. ఆ తర్వాత థర్డ్ ఫ్లోర్లో ఉన్న సెమినార్ గదిలోకి వెళ్ళాడు. ఆ సమయంలో బాధితురాలు సెమినార్ హాల్లో గాఢ నిద్రలో ఉంది. ఇదే అదనుగా భావించిన నిందితుడు ఆమె పైన దాడికి పాల్పడ్డాడు. ఇదే రోజు రాత్రి 11 గంటల సమయంలో RG Kar ఆసుపత్రి వెనుక వైపు వెళ్ళినటువంటి సంజయ్ రాయ్ మద్యం తాగినట్లు కొంతమంది తెలియజేశారు. ఆ సమయంలో ఫోర్న్ వీడియోలు చూసినట్లు కూడా వారు తెలిపారు. మద్యం తాగాక ఆసుపత్రి ప్రాంగణంలో పలు చక్కర్లు కొట్టినట్లు కూడా పోలీస్ వర్గాలు సూచిస్తున్నాయి. బాధితురాలకు సంబంధించి ఆమె మరణించిన విషయం ఉదయం వెలుగులోకి వచ్చింది. ఈ విషయాన్ని ఉదయం 10 గంటల 53 నిమిషాలకు బాధితురాలి తల్లికి సిబ్బంది ఆమె చనిపోయినట్లుగా తెలియజేశారు. ఆ తర్వాత ఇది హత్యగా తేలింది. బాధితురాలు మరణించిన సెమినార్ హాల్లోకి నిందితుడు వెళ్ళినట్లుగా సీసీటీవీ కెమెరాల ఆధారంగా కలకత్తా పోలీసులు రాయిని నిర్ధారించి విచారణ చేశారు. తొలుత రాయి తాను ఈ ఘటనకు పాల్పడినట్లు ఒప్పుకోలేదు. అయితే హత్యా స్థలంలో దొరికిన బ్లూటూత్ డివైస్ ఆ నిందితుడి యొక్క సెల్ ఫోన్తో కనెక్ట్ అయింది. ఆ తర్వాత నిందితుడి యొక్క షూస్ పైన రక్తం మరకలు అవి నిందితుడిగా గుర్తు సూచించాయి. దీని ద్వారా పోలీసులు సంజయ్ రాయ్ని నేరస్తుగా గుర్తించారు. అప్పుడు నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్ చేశారు. ఈ కేసుకు సంబంధించి నిరసనలు వ్యక్తం అవుతున్న వేళ సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించి విచారణ చేపట్టింది. RG Kar college principal తీరుపై తీవ్ర అసహనాన్ని, సీరియస్ను వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు. బాధితురాలు ఆత్మహత్య చేసుకున్నట్లు ఎలా చెప్పారంటూ ప్రశ్నించింది. ఈ కేసును RG Kar college principal తప్పు దోవ పట్టించే రీతిగా వ్యవహరించారని, ఈ కేసును ఆత్మహత్యంగా చూపించే ప్రయత్నం చేశారని, అలాంటి ప్రిన్సిపల్కు మరి వేరే కాలేజీలో ఎలా ప్రిన్సిపల్గా పనిచేసే అవకాశం కల్పిస్తారని కూడా సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా బాధితురాలకు సంబంధించిన ఫోటోలు కానీ ఆమె పేరును కానీ ఎక్కడ ప్రస్తావించొద్దని కూడా సుప్రీంకోర్టు సూచనలు జారీ చేసింది.